Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. లాస్ట్ వీక్ నేను చికెన్ ఫ్రై వీడియో పెట్టాను. ఈ వీక్ ఏ వీడియో పెడుతున్నాను అంటే, నాకు వచ్చేసి మా అక్క చికెన్ కర్రీ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. సో తన స్టైల్లో చికెన్ కర్రీ ఏ విధంగా చేస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో పెట్టబోతున్నాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడాలని కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్దామా? చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్ కదా, సో అందుకోసమే మేము ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాము. ఈ హాఫ్ కిలో చికెన్ని నీట్గా వాటర్ పోసి క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసి వాష్ చేసుకున్న తర్వాత అందులోంచి వాటర్ పోయేలాగా పీసెస్ అన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. చికెన్ కర్రీ చేయాలంటే మ్యారినేషన్ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ మనం ఇక్కడ చికెన్ని పక్కకు తీసుకున్న తర్వాత వాటర్ లేకుండా అందులోకి ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకోండి ముందే. ఇప్పుడు మనం కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కారం కూడా సరిపడంత వేసుకోండి. ఆ తర్వాత పసుపుని యాడ్ చేసుకోవాలి. మా అక్క స్టైల్లో మా అక్క ఆయిల్ వేయదన్నమాట, నేనైతే ఆయిల్ వేసేస్తాను మ్యారినేషన్లో కూడా. ఇప్పుడు మనం వేసుకున్న మూడు ఇంగ్రీడియంట్స్ ఆ ముక్కలకి బాగా తగిలేలాగా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ప్రతి ముక్కకి తగిలేలాగా ఇలా కలిపి పెట్టుకోండి. ఇలా దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఇంకా హాఫ్ అన్ అవర్ గ్యాప్లో మా అక్క పాప్కార్న్ చేసింది, సో పాప్కార్న్ తింటున్నాను. అప్పటికి టైం సెవెన్ థర్టీ అట్లా అవుతుండే. సో అందుకోసమే నేను ఈవినింగ్ కాఫీ తాగడం మర్చిపోయాను. సో అందుకోసమే కాఫీ కూడా పెట్టుకుంటున్నాను. ఇంకా నేను కాఫీ తాగుతున్నాను అని చెప్పేసి మా సిస్టర్ కూడా నాకు కూడా కాఫీ పెట్టి ఇవ్వు అని అడిగింది. సో అందుకోసమే నాకు మా సిస్టర్కి ఇద్దరికి కాఫీ పెడుతున్నాను. ఇక్కడ రైట్ సైడ్ ఉన్న గ్లాస్లో కాఫీ పౌడర్ ఎక్కువ ఉంది, ఎందుకంటే అది నాకి. లెఫ్ట్ సైడ్ దాంట్లో కాఫీ పౌడర్ తక్కువ ఉంది, అది మా సిస్టర్కి. నాకైతే కాఫీ పౌడర్ కొంచెం ఎక్కువనే కలుపుకొని తాగే అలవాటు ఉంది. మీరు ఏ విధంగా ఉంటే నచ్చుతుంది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. ఇంకా మా అక్కకి కాఫీ వెళ్ళేసి ఇచ్చేసి వచ్చాను. ఇప్పుడు నేను కూడా కాఫీ తాగుతున్నాను. Evening time morning time coffee మాత్రం ఖచ్చితంగా తాగాలి. కాఫీ కానీ టీ కానీ. అలానే కాఫీనే కావాలని అనుకోను, కానీ కాఫీ కానీ టీ కానీ ఏదో ఒకటి తాగితే నాకు కొంచెం హ్యాపీగా ఉండదు అనమాట. మీలో ఎంతమంది కాఫీకి టీకి అడిక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు కామెంట్ బాక్స్లో తెలపండి. ఓకే,
Hi friends.
Hi కాయ్, ఏం చేస్తున్నావు?
hi. ఉన్నాం.
ఉండి ఏం చేస్తున్నావు?
బొమ్మ.
పాలు తాగినావా?
పాటన్నా.
ఇంకా పాప్కార్న్ తిని కాఫీ తాగి రిష్కతో కాసేపు మాట్లాడే లోపల ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది అప్పటికే. ఇంక ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో అందుకోసమే ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఆనియన్ కట్ చేసుకుంటున్నాము. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి ఆనియన్. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే అవి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. మనం ఆల్రెడీ కారం వేసుకున్నాం మ్యారినేషన్లో, బట్ ఒక టూ చిల్లీస్ని ఈ విధంగా పొడువుగా కట్ చేసుకోండి. అవి కూడా వేసుకోవాలన్నమాట చికెన్ కర్రీలో. ఇప్పుడు టమోటా కుట్ట బొడ్డుని తీసేసుకొని టమోటాని పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని దాన్ని మెత్తటి టమోటా ప్యూరీ లాగా చేసేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలంటే టమోటా చిన్న పీసెస్ వేసినప్పటికీ అది సరిగ్గా మగ్గడం లేదు. సో అందుకోసమే ప్యూరీ లాగా వేస్తే తొందరగా మగ్గిపోతుంది. అందుకని టమోటా ప్యూరీని చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోవాలి. బాండీ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మా అక్క త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటుంది అందాసుగా. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనము తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు ఒకటేసారి వేసుకోవాలి. ఇది మా అక్క స్టైల్ అని చెప్తున్నాను కదా, సో అందుకోసమే తను ఎలాగ చేస్తే నేను వాయిస్ ఓవర్ కూడా అలాగే ఇస్తున్నాను. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు ఒకసారి బాగా అలా కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేటప్పుడు మనం ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి paste home made home made అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే ఫ్లేవర్ బాగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చికెన్ ఎంతసేపు మ్యారినేట్ అయితే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. మేము ఈ రెసిపీ నైట్ చేస్తున్నాం కాబట్టి, అప్పటికప్పుడు అనుకొని చేస్తున్నాం కాబట్టి మేము ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాత్రమే మ్యారినేట్ చేసుకున్నాము. ఒక two hours two and half hours అలా మ్యారినేట్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట కర్రీకి. ఇప్పుడు అలా ఒకసారి కలిపి పెట్టుకొని మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టుకోవాలి. ఇవేంటివో మీకు తెలుసా? వీటిని మేమైతే జాంగ్రీలు అంటాము. ఇవి చిన్నప్పుడు చాలా తినేదాన్ని నేను. ఇప్పుడు సడన్గా షాప్కి వెళ్తే అక్కడ కనిపించాయి అనమాట. సో అందుకోసమే తిందాం ఒకసారి అని చెప్పేసి తీసుకున్నాను. నాకు ప్యాకెట్ ట్వంటీ ఫోర్ రూపీస్ పడింది. ఇది చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. కొంచెం ఇది డ్రైగా ఉంది, బట్ మిగతావన్నీ జ్యూసీగా ఉండే. ఇంకా ఆ ఫైవ్ మినిట్స్ గ్యాప్లో ఇంకా జాంగ్రీలు తింటూ ఉండే నేను మా సిస్టరు. అసలు ఆ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, చూడడానికి కర్రీ ఎలా ఉంది, కర్రీ ప్రిపరేషన్ కంప్లీట్ అయిందేమో అన్నట్లుంది కదా. బట్ ఇందులో ఇంకా ఏమీ వేయలేదు, మనం ఓన్లీ ఉప్పు కారం పసుపు మాత్రమే వేసింటేనే ఈ విధంగా ఉందన్నమాట.
ఇంకా ఒకసారి కలిపి పెట్టుకొని మళ్ళీ మూత పెట్టేసాము. ఇంకా ఆ తర్వాత ఒక టూ మినిట్స్ అలా పెట్టాము. తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసుకొని ఒకసారి కలిపి చూసుకున్నాము. ఇక్కడ చికెన్లో కూడా ఆయిల్ బయటకు వచ్చిందనమాట. కొంచెం కొవ్వు ఎక్కువ ఉన్నట్టుంది ఆ కోడికి. సో మేము ఆయిల్ కరెక్ట్గానే వేసాము, బట్ ఆయిల్ అలా కనిపిస్తుంది అంతే. ఇప్పుడు మనం టమోటా ప్యూరీని ఇందుకు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తగినంతనే వేసుకోండి. టమోటాస్ ఎక్కువ వేసుకున్నా కానీ కర్రీ తీయగా అయిపోతుంది అనమాట. ఇక్కడ మేము జస్ట్ రెండు టమోటాలు వాడినాము, అవి కూడా చిన్న సైజువి. ఇంకా టమోటా ప్యూరీని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత ఉంచి పెట్టేయండి. అప్పుడు టమోటా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది, ఆల్మోస్ట్ టమోటా మగ్గిపోయింది. సో అందుకోసమే ఇప్పుడు మా అక్క ఇందులోకి ధనియాల పౌడర్ యాడ్ చేస్తుంది. ధనియాల పౌడర్ యాడ్ చేసిన తర్వాత చికెన్ మసాలాను కూడా యాడ్ చేస్తుంది. ఇక్కడ వచ్చి మేము చికెన్ మసాలా బాద్షా అనే కంపెనీ ఉంటుందన్నమాట. ఆ చికెన్ మసాలా అదైతే చాలా బాగుంటుందన్నమాట. సో అందుకోసమే అదే మేము చికెన్ మసాలాగా యూజ్ చేస్తున్నాము. అందుకోసమే మీతో షేర్ చేసుకుంటున్నాను మసాలా పేరు. ఇంకా అలా వే అలా మసాలాలు వేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ are six minutes అలా మూత ఉంచి పెట్టేసి
మా అక్క వీడియోలోకి రమ్మంటే రాకుంటుంది ఫ్రెండ్స్. వీడియో ఆన్ చేసి నాకు ఆమెకి వెళ్ళి చూస్తే కొడతానంటుంది. చూడండి, రెసిపీ షేర్ చేసుకునేటప్పుడు ఆమె కూడా కనిపిస్తే వీడియోలో బాగుంటుంది కదా అని అడిగితే రానంటుంది. అది ప్రాసెస్లోకి వెళ్దాం మళ్ళీ.
ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మనం ఇప్పుడు లాస్ట్ ఇందులోకి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాము. చికెన్ కర్రీ జ్యూసీ జ్యూసీగా ఉంటే చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకోసమే దీనికోసం అని చెప్పేసి చపాతీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇదండి రెసిపీ వీడియో. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నాకైతే చాలా నచ్చుతుంది మా అక్క చేసే చికెన్ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది ఖచ్చితంగా ఈ రెసిపీ. ఇంకా చికెన్ కర్రీ ప్రిపరేషన్ అయిపోయిన వెంటనే ఇంకా చపాతీలు కూడా చేసుకుంటున్నాము. మా అక్క చపాతీలు రుద్దిస్తే నేను ఇక్కడ కాలుస్తున్నాను. ఇంకా చపాతీలు కూడా చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు కూర్చొని తినాలన్నమాట. తినేటప్పుడు తిని కూడా టేస్ట్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకుంటాను. ఆరాంగా హాల్లో కూర్చొని టేస్ట్ చేసి ఎలా ఉందో మీతో షేర్ చేసుకుందామని అనుకున్నాను. బట్ హాల్లో పిల్లలు టీవీ పెట్టుకున్నారు. సో టీవీ సౌండ్ వస్తుంది అని చెప్పేసి ఇంకా నేను టేస్ట్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి చెప్పాలి కదా మీకు, అందుకోసమే అని చెప్పేసి ఇంకా కిచెన్లోనే ఉండి టేస్ట్ చేస్తున్నాను. నాకు ఫస్ట్ ఫస్టే లివర్ పీస్ వచ్చింది. నాకు చికెన్లో లివర్ అంటే చాలా ఇష్టము. సో అందుకోసమే ఇంకా లివర్ పెట్టేసుకొని చపాతీలో తింటున్నాను. మామూలుగా అయితే నేను చపాతీ ఎక్కువ తినను. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటే చికెన్ కర్రీ చపాతీ కూడా తినబుద్ధి అవుతుంది నాకు. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేస్తే బాగుంటుంది ఈ రెసిపీ అని అనుకుంటున్నాను.
వీడియో చూసారా? మీకు ఎలా అనిపించింది ప్రాసెస్? ప్రాసెస్ మీకు నచ్చిందా? మీకు ప్రాసెస్ నచ్చితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu mini entertainments. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.